నా ఫ్రెండ్ చాలా మంచిదిరా, మంచి బ్రిలియంట్. నువ్వు ఒక్కసారి తన్ని చూసావనుకో ఫ్లాట్ అయిపోతావు. ఏమైందిరా?
బండి ఫ్లాట్ అయిపోయింది.
ఏంట్రా ఇది? ఛ! ఓ, నా ఫ్రెండ్ని కలవకూడదని ప్లాన్ చేసుకున్నావు అంతేగా?
బొంగులో ఫ్రెండ్ నువ్వు.
ఆటో, నువ్వు తర్వాత ఫీల్ అవుతావు.
ఏ స్వాతి ఆగవే, నీ ఫ్రెండ్ చూడ్డానికి నేను వస్తాను.
ఏం వద్దు, నువ్వు వెళ్ళు, నేను వెళ్తున్నా. బాయ్.
అయ్యో సారీ అండి, సారీ అండి, సారీ. అయ్యో బట్టలన్నీ పాడైపోయినాయి. అయ్యో సారీ, నేను చూసుకోలేదండి.
మీరే పని చేసినా ముందు వెనక చూసి చేయండి.
ఎంత అందంగా ఉందో.
ఏ ఏంటిది?
ఏం లేదు.
రోజు పనికని చెప్పి కాలేజ్కి వస్తున్నావు, ఈ రోజేంటి నిజంగానే కూలి పనికి వెళ్ళొస్తున్నావా?
అయ్యో ఏం లేదే, ఆ డిఫరెంట్ కుర్రాడు ఉన్నాడు కదా, వాడి వల్లే.
అంటే వాడితో కమిట్ అయిపోయావా?
అబ్బా నోరు ముయివే. వాడు బైక్ స్టార్ట్ చేసేటప్పుడు నా మీద మట్టి పడింది.
అబ్బా అవును, ప్రతిసారి నువ్వు వాడి వెంట పడుతున్నావా, వాడు నీ వెంట పడుతున్నాడా?
అలాంటిదేం లేదు, క్లాస్కి వెళ్దాం పదా.
అబ్బా ఇలా వెళ్తే అందరూ నవ్వుతారు. మా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వెళ్దాం పద.
అయ్యో వద్దులేవే.
పద రా. This is my happy home.
మీ ఇల్లు దేవాలయంలా ఉంది.
అంటే మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ దేవుళ్ళ? సెంటిమెంట్ డైలాగ్స్ వద్దు, రా. మమ్మీ మమ్మీ, నేను చెప్పానే నా ఫ్రెండ్ దివ్య. చద్దన్నం అంటే ఇదే.
నమస్తే ఆంటీ.
నమస్తే. అరే లేమ్మా, ఏంటిది?
దారిలో ఒక వెధవా, అదంతా తర్వాత చెప్తానులే. ఏ దివ్య, ఫస్ట్ మీట్ లోనే మా అమ్మ దగ్గర సూపర్ ఇంప్రెషన్ కొట్టేశావు.
అమ్మ లేని నాకు అమ్మ విలువ బాగా తెలుసు.
వావ్, నువ్వు చదువులోనే ఫస్ట్ కాదు, సంస్కారంలో కూడా ఫస్టే.
నేర్చుకో. ఒక నిజం చెప్పనా, నీ ఫ్రెండ్ అంటే నీలాగే ఉంటుందనుకున్నాను, కానీ చాలా మంచి అమ్మాయి.
మమ్మీ
కాదురా బంగారం, నువ్వు కూడా. ఫస్ట్ టైం ఇంటికొచ్చావు, ఏం తీసుకుంటావు?
వద్దా ఆంటీ.
అదంతా కుదరదు, ఏం తీసుకుంటావో చెప్పు.
మమ్మీ, నీకంటూ ఒక స్పెషల్ ఉంది కదా, అది రెడీ చేయి.
ఓకే, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి.
ఓకే. ఏ మా మమ్మీ కుకింగ్ లో స్టేట్ ఫస్ట్, అందుకే మా డాడీ పెళ్లి చేసుకున్నారు.
ఓయ్
This is my room. మా నాన్నకి నేనంటే ఇష్టం, మా అమ్మకి మా అన్నయ్య అంటే ఇష్టం. కూర్చో, రోజు ఆడుతూ పాడుతూ హ్యాపీగా గడిపేస్తాం. నా ఫ్యామిలీయే నా ప్రపంచం.
నువ్వు చాలా లక్కీ.
నువ్వు లక్కీయే.
ఎలా?
నా ఫ్రెండ్ అయిపోయావు కదా. 1 minute.
Happy Chitti చెల్లెమ్మ, నీ బర్త్డే గిఫ్ట్ రా.
Thank you. ఇది నా బర్త్డేకి మా అన్నయ్య నాకు ఇచ్చిన స్పెషల్ గిఫ్ట్. నువ్వు వేసుకో, బాగుంటుంది.
అబ్బా, ఇంత కొత్త డ్రెస్ ఎందుకే, ఇదే వాష్ చేసి వేసుకుంటానులే.
నువ్వు వేసుకుంటే పాతదైపోతుందిలే, వేసుకో. వెళ్ళు వెళ్ళు, ఫ్రెష్ అప్ అయి వేసుకునిరా. వెళ్ళు వేసుకో.
ఏంటి మాయా, ఇందాకటి కదా డ్రాప్ చేశాను, అప్పుడే ఎలా వచ్చేసింది?
ఏ దివ్య, ఏమైంది? ఏ నువ్వేంట్రా ఇక్కడ?
అది నువ్వు అనుకున్నాను.
ఏయ్ దివ్య, ఏం కాలేదు కదా? నేను ఇంట్రడ్యూస్ చేయకపోయినా మీరే ఇంట్రడ్యూస్ చేసుకున్నారా? దివ్య మా అన్నయ్య. అన్నయ్య, నేను చెప్పానే నా ఫ్రెండ్ దివ్య అని, ఈ అమ్మాయే. కమ్ దివ్య.
ఈ హెడ్ మోకాలికి తగిలితే కొవ్వు కరుగుతుంది.
ఓకే నాన్న.
Come on, do it. వంచు వంచు. రే రే, ఏమైందిరా?
నడుం పట్టేసింది.
సరే సరే, వదిలే వదిలే.
నాన్న కాల్ దించవా?
ఏం బాడీ రనిది, దించితే ఎత్తలేవు, ఎత్తితే దించలేవు. 4, 5, తొందరగా రా. 6, అది.
హాయ్ డాడీ. హాయ్ అన్నయ్య.
హాయ్ అమ్మా.
తిను నా ఫ్రెండ్.
హలో. ఎరా, బ్రేక్ఫాస్ట్ చేశారా?
ఇంకా లేదు.
హాయ్.
ఏంటిదంతా? ఒరేయ్ అన్నయ్య, ఏంట్రా అది?
ఏం లేదు, ఇది నా పర్సనల్.
ఏది ఇవ్వు. నాకు తెలియని పర్సనల్ ఏంటి? ఇవ్వు ఇవ్వు ఇవ్వురా. నా ఫ్రెండ్ దివ్యానే కదా?
అవును.
చిచి రేయ్, యూనివర్సల్ గా నాకు ఒక విషయం అర్థం కాలేదు. ఎందుకురా చెల్లెల ఫ్రెండ్ అందరూ లవర్ గా చూస్తారు, ఫ్రెండ్ గా చూడలేరా?
ఫస్ట్ రిస్క్ ఉండదు, నెక్స్ట్ అందంగా ఉందనుకో లవ్ చేయొచ్చు. అదే అందంగా లేకపోతే ఏ సిస్టర్ గానో ఫ్రెండ్ గానో చూడొచ్చు. అరే నీ ఫ్రెండ్ చాలా అందంగా ఉంటుందిరా, అందుకే లవ్ చేశా. ఏ లవ్ చేయకూడదా? చెప్పు.
సరే, నీ ఫ్రెండ్ ఎవరినన్నా నేను లవ్ చేస్తే నువ్వు ఒప్పుకుంటావా? తెలుసు తెలుసు, అందరూ అన్నయ్యలు ఇదే ఫీల్ అవుతున్నారు.
నిన్ను ఎవడు లవ్ చేస్తాడో కానీ ఆడు బొక్ అయిపోతాడు.
నన్ను లవ్ చేస్తున్నాడు, బుక్ అయిపోతాడు, బుక్ అవుతాడు, నిన్ను బుక్ అయిపోతాడు.
ఏయ్ ఏయ్ ఏంట్రా అది? ఏయ్ కొడతావా? నీ ఇష్టం వచ్చినంత సేపు కొట్టు, కానీ ఒకటి మాత్రం నిజమే, మీ ఫ్రెండ్ని లవ్ చేయడం మటుకి మా అన్నే.
ఏంట్రా?
అమ్మా రా చూడు, నీ కొడుకు నా ఫ్రెండ్ దివ్యాన్ని లవ్ చేస్తున్నాడంట.
నిజమా?
అవును.
చెల్లెలి ఫ్రెండ్ని లవ్ చేయడం తప్పు కదరా.
చెల్లెలకి ఫ్రెండ్ కాకముందే గుళ్ళో చూసి గుండెల్లో పెట్టుకున్నానమ్మా.
ఆ అమ్మాయా?
అవును.
సూపర్. ఏయ్, నా కోడల్ని చూడాలనుంది, వెళ్ళి వెంటనే తీసుకురా.
అమ్మా నువ్వు కూడా వాడికే సపోర్టా? చెప్తా, ఇప్పుడు చెప్తా.
నువ్వు తీసుకురారా.
ఇప్పుడే ఫోన్ చేసి చేతిలో ఏదుంటే అది పట్టుకుని రమ్మని చెప్తాను.
చెప్పు, కట్నం ఏమొద్దు, కట్టుబట్టలతో వచ్చామని చెప్పు.
ఆ చెప్తా చెప్తా. ఏ దివ్య, నువ్వు ఇంకెప్పుడు మా ఇంటికి రావద్దే. మా అన్నయ్య నిన్ను లవ్ చేస్తున్నాడంట. నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. ఫోన్ పెట్టాయి. భయపడ్డావు కదా? చెప్పు, భయపడ్డావు కదా? భయపడ్డావు కదా? ఆ అమ్మాయితో నేను ఫ్రెండ్షిప్ చేసినప్పుడే నీకని ఫిక్స్ అయ్యాను. నువ్వే లేట్ రా.
నువ్వు నా బంగారం రా. ఏయ్
ఆ అమ్మాయి మన ఇంట్లో అందరికీ ఓకే గాని వాళ్ళ ఇంట్లోనే ప్రాబ్లం.
నువ్వున్నావు కదే.
సరే సరే, నేను నీకు హెల్ప్ చేయాలంటే నువ్వేం చేయాలో తెలుసు కదా?
తెలుసు.
ఇప్పుడే.
చల్ చల్, come on, fast fast.
Oh
ఏంటి అది?
A come on, come on, fast fast.
అరే అరే, నేను కూడా రా.
అమ్మా.